ప్రజాభిప్రాయం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం పోలవరం జిల్లా ప్రకటించారని సిపిఎం మండల కార్యదర్శి కారం భాస్కర్ విమర్శించారు. శుక్రవారం మండల కేంద్రంలో పోలవరం జిల్లా కోసం చేపట్టిన రిలే నిరాహార దీక్షలకు సిపిఎం మండల కమిటీ బృందం కార్యదర్శి కారం భాస్కర్, బొరగం భూచంద్రరావు, మడివి చలపతిరావు, తామ బాలకృష్ణలు దీక్షలకు మద్దతు పలికారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి కారం భాస్కర్ మాట్లాడుతూ ప్రభుత్వం అశాస్త్రీయంగా ప్రజాభిప్రాయానికి భిన్నంగా పోలవరం జిల్లాను ప్రకటించిందని అన్నారు. పోలవరం నిర్వాసితుల కోసమే పోలవరం జిల్లా అని పేరు పెట్టామని మంత్రులకు చంద్రబాబు నిత్యం గొప్పలు చెబుతున్నారని ఎద్దేవా చేశారు. పోలవరం ప్రాజెక్టు కట్టే ప్రాంతం పోలవరం, వేలేరుపాడు, కుకునూరు 3 మండలాల నిర్వాసితులు బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం 3 మండలాల్లో పునరావాసం కల్పిస్తున్నప్పుడు దీన్ని మినహాయించడం అర్ధరహితమని అన్నారు. ప్రతి సోమవారం పోలవరం అన్న చంద్రబాబు పోలవరం లేని పోలవరం ప్రకటించడం ఏమిటని అన్నారు. ఎన్నికల ముందు ప్రకటించిన పోలవరం జిల్లా చేయాలని, పోలవరం త్యాగాలకు ప్రభుత్వం విలువ ఇవ్వాలని, జిల్లా కోసం చేస్తున్న దీక్షలకు పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతుందని అన్నారు.
పోలవరం జిల్లా పోలవరం నిర్వాసితులకు అనుకూలంగా ఈ ప్రాంతాన్ని అంతా కలిపి జిల్లా చేస్తానని ప్రకటించారు. ఆయనే అధికారంకి వచ్చారు. మరి అధికారంకి వచ్చిన ఆయనే ఎందుకు జిల్లా ప్రకటించలేదు? ఇది ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు లేరా? నిర్వాసితులు అంత భాగంలో ఉన్నారు కాబట్టి ఆ ప్రాంతానికి పోలవరం అని పేరు పెట్టారు. మరి ఈ ప్రాంతంలో 3 మండలాలు నష్టపోయినాయి, 3 మండలాలు నిర్వాసితులు పునరావాసంలో ఉన్నారు. మరి ఈ ప్రాంతానికి ఏం చేశారనేది ప్రధాన ప్రశ్న. ప్రభుత్వం ప్రజాభిప్రాయం లేకుండా తన ఇష్టారాజ్యంగా వ్యవహరించింది సరైనది కాదు. పోలవరానికి ప్రాధాన్యత ఉంది, గుర్తింపు ఉంది, చరిత్ర ఉంది. ఈ చరిత్రను కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అందుకే పోలవరం జిల్లా మీరు ప్రకటించారు, కానీ ప్రకటించిన దాంట్లో లేదు. కాబట్టి ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. జిల్లాను ప్రకటించాడు, దాని ద్వారానే ఈ ప్రాంత అభివృద్ధికి బాధ్యత ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో, ప్రకటించింది కాదు, ఇప్పుడు ప్రకటించి మళ్ళీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జిల్లా కోసం చేస్తున్నటువంటి దీక్షలకి మద్దతు తెలుపుతూ రానున్న కాలంలో వారు తీసుకున్న కార్యక్రమాలకి పూర్తి సహకారం అందజేస్తాం.